Bigg Boss season eight లో వీకెండ్ ఎపిసోడ్ కోసం Nagarjuna ఒక మంచి సాంగ్ తో స్టేజ్ పైకి ఎంట్రీ ఇస్తారు. ఇక అలా వచ్చిన Nagarjuna హౌస్ మేట్స్ అందరినీ పలకరిస్తూ వాళ్ళ మూడ్స్ ని ఇట్టే మార్చేస్తారు Nagarjuna. ఇక దాని తర్వాత Nagarjuna విష్ణుప్రియతో మాట్లాడుతూ ఈ విధంగా అంటారు, ఏంటి విష్ణు, హౌస్ లో చాలా చాలా జరుగుతున్నాయనుకుంటా, ఈ వారం ఎలా అనిపించిందంటూ నవ్వుతూ అడుగుతాడు Nagarjuna. ఇక దానికి విష్ణుప్రియ నవ్వుతూ ఈ వారం నాకు చాలా బాగా అనిపించింది సార్ అని అంటుంది. ఎందుకు అనిపించదమ్మా, పృథ్వీతో లవ్ సెట్ చేసుకున్నట్టున్నావుగా, ఎంతవరకు వచ్చింది ఆ విషయం అని అనగా హౌస్ మేట్స్ అంతా కూడా కేరింతలు కొడతారు. విష్ణుకి మళ్ళీ ఈ వారం మొత్తం అయినట్టుగానే బుగ్గలు సిగ్గుతో ఎరుపెక్కుతాయి. I'm enjoying the time with him sir అని అంటుంది విష్ణుప్రియ. ఇక దాని తర్వాత Nagarjuna వీళ్ళిద్దరికి ఒక డ్యూయట్ సాంగ్ వేసి డ్యాన్స్ వేయమంటారు. ఇద్దరు కూడా విరక్కొట్టేస్తారు పర్ఫార్మెన్స్. దాని తర్వాత Nagarjuna కొంచెం సీరియస్ అవుతూ, విష్ణు నీకు ఒక రిలేషన్షిప్ సెట్ అవుతుంది, I'm happy for that, but you came here to play the game, but you are not at all playing the game. ఒక్క చీఫ్ టాస్క్లో ఆ హ్యామర్ తీసుకోవడం తప్ప నువ్వు చేసిందల్లా ఏం లేదు ఈ వారం మొత్తం మీద. మళ్ళీ కెమెరా దగ్గరికి వెళ్ళి ఈ వారం నేను బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తానంటూ చెప్పడం, మరి దానికి నువ్వు జస్టిఫై చేసావనుకుంటున్నావా? నీ ఆట అయితే అది కాదమ్మా, నువ్వు చాలా చేయగలవని నాకు తెలుసు. ఆడియన్స్ సపోర్ట్ చేస్తున్నారు కదా అని లైట్ తీసుకుంటే రేపు వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత నీకంటే ఎవరైనా బాగా ఆడితే నిన్ను లైట్ తీసుకుంటారు ఆడియన్స్ అంటారు Nagarjuna. బయట నీ జిమ్ సెషన్కి సంబంధించిన ఒక వీడియోని చూశాను, అది చూసి నేను చాలా షాక్ అయ్యాను, ఇది మన విష్ణునేనా అని. ఆ ఎఫర్ట్ టాస్క్లో పెడితే then you will be a winner material, by next week I want the full you in the game అని అంటారు Nagarjuna. ఇక దానికి విష్ణు షూర్ సార్ అంటూ ప్రతి వారం లాగే ఈ వారం తల ఊపుతుంది. ఇక Nagarjuna అయితే విష్ణుకి సిక్స్టీ మార్క్స్ అయితే వేశారు. Nagarjuna విష్ణుకి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? విష్ణు పృథ్వీ లవ్ అనేది జెన్యూన్ అనిపిస్తుందా మీకు? ఈ వారం మొత్తం విష్ణు ఆట ఎలా అనిపించింది మీకు? విష్ణుప్రియ మాస్క్ వేసుకుని ఆడుతున్నట్టుగా అనిపిస్తుందా మీకు, లేక న్యాచురల్గానే ఆడుతుంది అనిపిస్తుందా? వీటిపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి.